ఈ ఐదు సంఘాలు గద్దింపును పొందినాయి, ఖండింపబడ్డాయి, మారు మనసు కొరకు పిలవబడ్డాయి, అంటే లోపసహితంగా ఉన్నాయి. అయినప్పటికీ ఈ సంఘాలను సైతం దేవుడు చెయ్యి విడవకుండా ఆయన చేత పట్టుకునే ఉన్నాడు అని దేవుని వాక్యం మనకు సాక్ష్యం ఇస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. సహజంగా మనుషులు ఏమనుకుంటారంటే, నేను దేవుని మార్గంలోకి వచ్చాను, అన్ని క్రమంగా ఉన్నాను, కానీ మధ్యలో నేను జారిపోయాను, కొన్ని దేవునికి నచ్చని చర్యలు నా వల్ల జరిగినాయి, ఇక నన్ను దేవుడు వదిలేస్తాడు, దేవుడు నన్ను పట్టించుకోడు, ఇంకా అయిపోయిందిలే నా బతుకు అని కొంతమంది విశ్వాసులు, కొంతమంది పరిచర్య చేసే స్థాయికి వచ్చిన వాళ్ళు, కొంతమంది సేవకులైన వాళ్లకు కూడా ఇలాంటి గిలి గిల్టీనెస్ అనేది ఒకటి ఉంటుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, యేసు ప్రభు చేతికి ఏనాడైతే నీ జీవితాన్ని నువ్వు అప్పగించావో, యేసు ప్రభువా నీవు నా రక్షకుడవు, నా ప్రభుడవు, ఏమన్నా కానీ నాయన నీవే నన్ను దరిచేర్చగలవని నిన్ను నమ్మి నీ యందు విశ్వాసం ఉంచి నా పాత జీవితాన్ని, పాపిష్టి జీవితాన్ని అసహించుకొని పరిశుద్ధుడవైన నీతో కలిసి నడవాలని మిగులు ఆశతో ప్రయాణం మొదలు పెడుతున్నా. మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తమై బాప్తిస్మం పొంది నా జీవితాన్ని నీ చేతుల్లో పెడుతున్నాను నాయనా అని ఒకడు లేకపోతే ఒక సోదరి తన జీవితాన్ని ప్రభువు చేతికి ఒక్క పర్యాయం అప్పగిస్తే ఆయన నిన్ను వదిలిపెట్టడం అనేది ఇక జరగదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎప్పుడైతే నా బ్రతుకు నీ చేతికి అప్పగిస్తున్నానని అప్పజెప్పావో ఇక ఆయన నీతోనే నడుస్తాడు, ఇక నీతోనే ఉంటాడు, ఇక నీ నీ మీద ఆయన పని చేయటం మొదలు పెడతాడు. ఇక ఆయనతో మనం నడిచి మనతో ఆయన నడిచే ఈ ప్రక్రియలో కొన్నిసార్లు ఆయన అభ్యంతరపడేవి మన వల్ల జరుగుతుండొచ్చు. కొన్నిసార్లు ఆయన నొచ్చుకునేవి, ఆయన మనసు బాధ పెట్టేవి, ఆయన దుఃఖపడేవి కొన్ని మన నుండి జరుగుతుండొచ్చు. కానీ అంత మాత్రాన దేవుడు నన్ను వదిలేశాడు అనే అభిప్రాయానికి వెంటనే రాకూడదు. ఒకవేళ దేవుడు నిన్ను వదిలేశాడు, దేవుడు నిన్ను వదిలేశాడు అనే ఆలోచన పదే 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 వస్తే సాతాను కూడా నిన్ను ఆ విషయంలో శోధిస్తుండొచ్చు. దేవుడు నిన్ను వదిలిపెట్టేయాలి అంటే దానికి కొన్ని లెక్కలున్నాయి. నిన్నంత తేలిగ్గా ఆయన వదలడుగాక వదలడు.